మ్యాటర్ ఏంటంటే, హే గాయ్స్, మన దేశమంటే భిన్నత్వంలో ఏకత్వమని చెప్పుకుంటాం. కానీ అది నిజంగా ఉందా? రీసెంట్గా జరిగిన ఒక దారుణమైన ఘటన ఈ విషయాన్ని మళ్లీ ప్రశ్నిస్తోంది. డిసెంబర్ 26న ఒక నార్త్ ఈస్ట్ స్టూడెంట్ని జాతి వివక్షతో దూషించి కత్తితో పొడిచిన ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా అగ్గిరాజేస్తోంది. మేము భారతీయులమే అని వాళ్ళు రోడ్ల మీదకు వచ్చి అడగాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? అసలేం జరుగుతోంది? డెహ్రాడూన్లో చదువుకుంటున్న ఒక స్టూడెంట్ని అతని రూపం చూసి వెక్కిరిస్తూ వర్ణ వివక్షతో కూడిన తిట్లతో ఐదుగురు వ్యక్తులు దాడిచేశారు. పోలీసులు దీన్ని కేవలం ఒక చిన్న గొడవగా కొట్టిపారేయాలని చూస్తున్నారు. కాని బాధితుడి ఫ్యామిలీ చెప్తున్న మాటలు వింటే మన దేశంలో మన సొంత మనుషులపైనే ఇంత ద్వేషమా అనిపిస్తుంది. ఇప్పటికే ఐదుగురిని అరెస్టు చేశారు. కాని న్యాయం ఎప్పుడు జరుగుతుందో తెలీదు. మీకు తెలుసా, మన నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లో దాదాపు 4.5 కోట్లకు పైగా ప్రజలు ఉన్నారు. కాని మెయిన్ స్ట్రీమ్ ఇండియాలో వీళ్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ అన్నిన్నీ కావు. నిత్యం వాళ్ల ముఖ కవళికలను చూసి ఎగతాళి చేయడం, అద్దెకు ఇల్లు ఇవ్వకపోవడం లేదా ఫారినర్స్లాగా చూడడం. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే నాగాలాండ్ మంత్రి తెమ్జెన్ ఇమ్నా అలంగ్ లాంటి వాళ్లు కూడా మేము మోమోస్ అమ్మేవాళ్లం కాదు, మేము కూడా భారతీయులమే అని గొంతెత్తాల్సి వచ్చింది. పోలీసులు దీన్ని పర్సనల్ గొడవ అంటారు. కానీ అక్కడ ఉన్నవాళ్లు మాత్రం ఇది పక్కా రేసిజం అంటున్నారు. ఏదైనా దురాగతాన్ని జోక్లాగా మార్చడం వల్ల నేరస్తులకి బలం పెరుగుతుంది. చట్టాలు ఉన్నా అది మన మెదడులో మారనంతవరకు ఈ సమస్య పోదు. అందుకే ఇప్పుడు నార్త్ ఈస్ట్ స్టూడెంట్స్ అందరూ కలిసి స్టాప్ రేసిజం అంటూ కొవ్వొత్తుల ర్యాలీలు తీస్తున్నారు. ఎవరు ఎక్కడి నుండి వచ్చినా, ఏం తిన్నా, ఎలా కనిపించినా మనమంతా ఒకే జెండా కింద ఉన్న భారతీయులం. ఒక విద్యార్థిపై జరిగిన ఈ దాడి మనందరిపై జరిగిన దాడిలా భావించాలి. వివక్షలేని సమాజం కోసం మనం కూడా గొంతెత్తుదాం. మరి ఈ విషయంపై మీరేమంటారు? నార్త్ ఈస్ట్ ప్రజల పట్ల మన దృక్పథం మారాలా? కామెంట్ చేయండి. జై హింద్.